ముప్పై ఎనిమిదో కీర్తన ఆరో వచనం. నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపంతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యం లేదు. నేను బహుగా నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను, నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను. ఇవి మూడు మాటలు తన పరిస్థితిని తెలియజేసే విషయాలు ఇవి. నేనేం ఎలా what I'm going through, అది వొకాబులరీ మాటల్లో పెట్టడానికి చేసే ప్రయత్నం అదంతా కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి కొన్ని మాటలు ఈరోజు కోసం మనం మాట్లాడుకుందాం. ముప్పై ఎనిమిదవ కీర్తన ఇప్పటిదాకా ఈ వచనం, ఈ మాటలో ఉన్న I mean ఈ కీర్తనలో ఉన్నటువంటి కొన్ని విషయాలు ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న అంశాలు. మనిషి యొక్క శ్రమ, అనారోగ్యము, లేకపోతే ఈ యొక్క ఇబ్బందులు, సమస్యలు ఏవైతున్నాయో వాటన్నిటిని ఎలా చూడాలి, వాటిలో నుండి దేవునికి లేకపోతే దేవుని సన్నిధి మనం ఎలా అనుభవించాలి అనే విషయాలు మనం కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో దేవుని శిక్ష మరియు బాధ, దీని తీవ్రత, తర్వాత వీటన్నిటికీ కారణం ఈవెన్ మన నా శత్రువులు నన్ను విడిచిపోవడం కావచ్చు, లేకపోతే సారీ నా శత్రువులు నన్ను నా మీద కుట్రలు చేయడం కావచ్చు, నా సన్నిహితులు నన్ను విడిచిపోవడం కావచ్చు. వీటన్నిటికీ కారణం నా పాపములు, నా దోషములు అని ఒప్పుకోవడం. ఈ కీర్తన the Psalm of penitence అంటాం, పశ్చాత్తాప కీర్తన అంటాం దీన్ని. సరే, ఈరోజు ఇదే ఈ ఈ కీర్తనలో నుండి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎనిమి ఏడవ వచనంలో ఆరో వచనంలో నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను, నా నడుము తాపంతో నిండి ఉన్నది. దీన్ని కొంచెం మనం టెక్స్ట్ వైజ్గా చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో మనకి నా అవ్వా అవైతి అనే పదంతో స్టార్ట్ అవుతుంది. అంటే నేను I'm bent లేకపోతే టు బీ అవా అనే మాటకి అవా అనే మాటకి to be twisted, to be bent అని అర్థం. మనకి ఇంగ్లీష్లో I'm bent and bowed down greatly, I'm bent and bowed down greatly, I go about mourning all the day long. మొత్తం దినమెల్లా నేను రోదిస్తూ ఉన్నాను, లేదా దినమెల్లా శ్రమ చేత నేను మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. తెలుగులో కృంగి ఉన్నాను అనున్న మాటకి హీబ్రూలో లేకపోతే ఇంగ్లీష్లో I'm bowed down లేకపోతే I'm bent and bowed down greatly అని రాసింది. దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ మాటని కొంచెం చూస్తాం. చూడండి ఒకసారి. ఈ అవాతి లేకపోతే నా అవా అవాతి అవా అనే మాటకి to be bent, to be twisted, దాన్ని I'm bent లేకపోతే I'm troubled, నేను శ్రమ పడుతున్నాను, నేను ఇబ్బంది పడుతున్నాను. అంతేకాకుండా ఇది ఆపోజిట్, ఒక ఒక రిలాక్స్డ్ లేకపోతే ఒక సమాధానకరంగాను లేకపోతే ప్రశాంతంగా ఉండే మన ఆ విషయానికి వ్యతిరేక పదము. అంతేకాకుండా ఇదొక ప్యాసివ్ స్టేట్. అంటే ప్యాసివ్ స్టేట్ అంటే అంటే నా నేను కృంగిపోయి ఉండటానికి, దుఃఖాక్రాంతుడనై కృంగి ఉన్నాను అంటానికి అది నా అంతట నేను దుఃఖపడటం కోసం కూర్చుంది కాదు, వేరే ఇంకేదో విషయం నన్ను దుఃఖపడేటట్టు చేస్తుంది, లేకపోతే కృంగిపోయేటట్టు చేస్తుంది. అంటే నా కృంగుబాటు ప్యాసివ్ స్టేటస్, అంటే అది యాక్టివ్గా నేను కృంగుదాము కృంగిపోదామని చేసింది కాదు, వేరే ఇంకేదో విషయం వచ్చేసి నా కృంగుదలకు నా కృంగుబాటుకు కారణమైంది. తర్వాత రెండో పదం షఖోతి, షఖాక్ అనే మాటకి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ ఈ పదాన్ని. షఖాక్ అంటే to be bowed down, to be brought low, to be humbled, అనచి లేకపోతే లేకపోతే క్రిందికి తగ్గించడం. సో ఇది కూడా ప్యాసివ్ స్టేటస్. అంటే అర్థం ఏంటంటే నన్ను నేను తగ్గించుకోలేదు, నేను తగ్గించబడ్డాను. అంటే కృంగిపోవడానికి, దుఃఖాక్రాంతుడనవడానికి నాకున్నటువంటి ఇవి నేను నా అంతటి నేను చేయట్లేదు, వేరే ఇంకేదో వచ్చి నన్ను అనొచ్చి. ద్వితీయోపదేశకాండం ఎనిమిది మూడు మనం చూస్తాం కదా, ఆయన అణచి ఆకలి కలుగజేసి. నీవు దేవుని వాక్యం అనుసరిస్తావో లేదో, హృదయపూర్వకంగా దేవుని వాక్యం అనుసరిస్తావో లేదో అని నీ హృదయంలో ఉన్నది తెలుసుకోవడానికి, మోసకరమైనటువంటి హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క రోగాన్ని, ఆ యొక్క ఆ లోపల ఉన్నటువంటి ఆ యొక్క దుష్టత్వాన్ని తొలగించడం కోసం నిన్ను అణచి ఆకలి కలుగజేసి అంటాడు. సరే, దేవునికి స్తోత్రం. ఇంకొంచెం ముందుకెళ్దాం మనం ఇదే వచనంలో. తర్వాత యాజ్ ఫార్ యాజ్ లేకపోతే యాద్ అనే పదాన్ని యాద్ మోద్ ఎక్సీడింగ్లీ అని అర్థం. అనగా చాలా తీవ్రతను తెలియజేసే పదం ఇది. గ్రేట్లీ, ఎక్సీడింగ్లీ, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై దుఃఖాక్రాంతుడనై ఉన్నాను అని చెప్పే మాట. చూడండి ఒకసారి, నేను శ్రమ చేత, ఆ మిక్కిలి గ్రేట్ అనే పదం ఉంది కదా, మిక్కిలి, greatly bow down, I bent, I'm bent, exceedingly అని అర్థం. ఆ తర్వాత ఇంకొక పదం మనం తర్వాత చూస్తే ఆల్ డే లాంగ్, కోల్ హయోమ్ అనే మాట. యోమ్ అంటే దినము అని అర్థం, హయోమ్ అంటే the day, coal హయోమ్ అంటే ఆల్ the day long, దినమెల్లా దినమెల్లా నేను కృంగి ఉన్నాను అనే మాట చూస్తాం. సరే, ఇక ఈ వచనాన్ని ఇందులో మనం గమనించాల్సినటువంటి విషయం the impact of sin, లేకపోతే పాపం యొక్క ఇంపాక్ట్ ఎంత ఉన్నది, అది మనల్ని ఏం చేస్తుంది అనే విషయం తెలియజేసే వచనం ఇది. మూడు నుండి ఐదు వచనాలు మాట్లాడుకున్నాం మనం. My sin, my foolishness అనే పదాల గురించి చాలా కొంచెం ఎక్కువనే మాట్లాడుకున్నాం. My sin and my foolishness అనగా నా మూర్ఖత, నా పాపం, నా దోషము అనే పదాలు. చూడండి ఒకసారి, నా పాపమును బట్టి అనే మాట మూడవ వచనంలో చూస్తాం. నా దోషములు అనే మాట నాలుగవ వచనంలో, నా మూర్ఖత వలన కలిగిన గాయములు ఐదవ వచనంలో. ఈ మూడు మాటలు పాపము, దోషము, మూర్ఖత, పాపము, దోషము, మూర్ఖత, ఈ మూడు కూడా ఇప్పుడున్నటువంటి నా స్థితికి కారణము. ఒకవేళ నిజంగా ఆ స్థితి లేకపోవచ్చుగాక, లేకపోతే ఈ యొక్క మనల్ని మనము దేవుని సన్నిధిలో మన దోషములు ఒప్పుకొని, లేకపోతే మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టడం కోసం ఈ కీర్తన మనం వా వాడతామని మాట్లాడుకున్నాం కదా. ఇందులో చూడండి ఒకసారి, శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను, దుఃఖాక్రాంతుడనై దినమెల్లా సంచరించుచున్నాను. ఏడవ వచనం, నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యము లేదు. తర్వాత వచనాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. చూడండి ఒకసారి, ఇందులో ప్రాక్టికల్గా ఉన్నటువంటి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తా. మొదటిగా ఈ యొక్క సఫరింగ్ని, ఆ దినమెల్లా ఉన్నటువంటి ఆ యొక్క దుఃఖము లేకపోతే కృంగుబాటు, వీటన్నిటినీ అడ్రస్ చేసేటప్పుడు, ఆ యొక్క అక్నాలెడ్జ్ చేసేటప్పుడు మన శ్రమని బాధని దాచిపెట్టాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో కుమ్మరించి, ఇదిగో ఇంత బాధ అనిపిస్తుంది నాకు, లేకపోతే నాకు ఈ వేదన ఇలా ఉంది అని దాన్ని బట్టి దేవునికి మొరపెట్టడంలో ఏ పొరపాటు కానీ తప్పు కానీ లేదు. అక్నాలెడ్జింగ్ సఫరింగ్, లేకపోతే మన సఫరింగ్ని, మన శ్రమని దేవుని సన్నిధిలో కుమ్మరించడం చాలా మంచిది. ఎక్కడెక్కడో కుమ్మరించడం కంటే ఆయన సన్నిధిలో మన వేదనను కుమ్మరించడం చాలా మంచిది. ఈ సమయంలో నేను ఒక్కసారి హన్నాని గుర్తు చేసి ఈరోజు మనం గుర్తు చేసుకుందాం. హన్నా శ్రమ పడుతూ ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంది. మనకి వాక్యంలో ఇలా రాస్తుంది చూడండి ఒకసారి. ఉదాహరణ అర్థం చేసుకోవడం కోసం ఇదే కీర్తనని ఒకవేళ హన్నా దృక్కోణంలో నుంచి లేకపోతే మాట్లాడితే ఎలా ఉంటుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఒకటవ అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథంలో మనము తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చొని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. సో ఇక్కడ హన్నా చాలా దుఃఖంతో బాధతో ఉంది, లేకపోతే ఈ ఏడ్చుట అనే మాట, దుఃఖాక్రాంతురాలై ఉండుట, ఇవన్నీ చాలా ఇంకో ఇంగ్లీష్లో as she was in bitterness of soul, as she was in bitterness of soul she prayed unto the Lord and wept sorely. చాలా వేదన దుఃఖం తర్వాత సన్నిధిలో ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తూ ఆ దుఃఖంలోనే ప్రార్థన చేస్తూ ఉంది. పదకొండవ వచనం చూడండి ఒకసారి. సైన్యములకు అధిపతి యెహోవా, ఈ పదాన్ని తనే మొదట వాడింది. సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రం కదులుచుండి ఆమె స్వరం వినపడక ఉండెను. గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని అని చెప్పి చూస్తాం. అంటే ఇతరులు చూసి మనోదుఖము లేకపోతే దాన్ని అర్థం చేసుకోలేనంత, అంటే ఆ వేదనని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తుంది. ఈవెన్ అక్కడున్నటువంటి ప్రధాన యాజకుడు ఏలీని ఏమంటామంటే నీతిమంతుడైనటువంటి ప్రధాన యాజకుడు అని చెప్పాలి. అలాంటి ప్రధాన యాజకుని ఎదుట కుమ్మరిస్తుంటే ఆయనకు కూడా వినపడ వినపడట్లేదు, అర్థం కావట్లేదు. అంటే ఈరోజు ఈ బె మనకున్నటువంటి బాధనంతటినీ దేవుని సన్నిధిలో కుమ్మరించడం గురించి నేను మాట్లాడతాను. ఇది మనకు పైకి కనిపించే ప్రార్థన. అంటే ఒక వ్యక్తి తన ప్రార్థనని, తన యొక్క ఒప్పుకోలుని, తన యొక్క నిజస్థితిని దేవుని సన్నిధిలో కుమ్మరించే విషయంలో ఏ స్థాయి వరకు వెళ్తుంది అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేయడం కోసం ఈ యొక్క హన్నాని గుర్తు చేస్తా ఉన్నాను. చూడండి ఒకసారి, హన్నా ప్రార్థన చేసేటప్పుడు బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధిని ప్రార్థన చేయొచ్చు బహుగా ఏడ్చెను, బహుగా ఏడ్చుచు అని చూస్తాను.
ఇక్కడ హన్నా కేవలం నాకు కుమారుని అనే ఏడుస్తుందా? అదొక్కటే అదొక్కటే ఆమె పెట్టినటువంటి పిటిషన్ అనేది ప్రశ్న. ఒక పాయింట్ ఏంటంటే, హన్నా నాకు కుమారునివ్వు అని మాత్రమే అడగట్లేదు. తను దేవునికి తన సమస్యను అడ్రస్ చేసేటప్పుడు దాన్ని ఏ లెవెల్ దాకా తీసుకెళ్ళింది అంటే, కేవలం ఒక కుమారునివ్వు అని అడగట్లేదండి హన్నా. ఎందుకు హన్నాని అంత గొప్పగా? ఇంకోటి ఏంటంటే, హన్నా గురించి మాట్లాడితే అబ్రహాము విశ్వాసులకు తండ్రి, హన్నా ప్రార్థనా పరురా ప్రార్థనా పరులందరికీ, ప్రార్థన చేసే వాళ్ళందరికీ తల్లి. అంటే అనే ప్రార్థన చేసే వాళ్ళందరికీ ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తుంది ఈ హన్నా. తర్వాత అసలు ఆ సైన్యములకు అధిపతి యెహోవా అనే పదాన్ని మొదటిసారి వాడింది ఆమెనే. నా పాయింట్ ఏంటంటే, హన్నా ప్రార్థన కేవలం ఒక కుమారునివ్వు అని మాత్రమే అడగట్లేదు, ఇంకా దానికి మించి చాలా ఉంది. తొంభై తొమ్మిదో కీర్తన ఆరో వచనంలో మనం చూస్తాం. తొంభై తొమ్మిదో కీర్తన ఆరో వచనంలో ఇంకో మాట జ్ఞాపకం చేస్తాను, చూడండి ఒకసారి. తొంభై తొంభై తొమ్మిదో కీర్తన. ఓకే. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. ఇక్కడ మోషే, అహరోను, సమూయేలు ముగ్గురిని కలుపుతున్నాడు. ఈ కీర్తనలో యెహోవా రాజ్యం చేయుచున్నాడు అని చెప్పే కీర్తనలు కొన్ని ఉన్నాయి. ఆ కీర్తనలో ఇది ప్రత్యేకమైనటువంటి కీర్తన. ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమున ప్రార్థన చేయువారిలో సమూయేలు. ఈ మోషే, అహరోను, సమూయేలు ఈ ముగ్గురిని ఒక దగ్గర కట్టేయడం, ఒక దా ఒక దా ఒక దాంట్లో ఎలా కలపగలం? గమనించండి ఒకసారి. యాజకుల లిస్టులో మోషే, అహరోను మరియు సమూయేలు. అంటే మోషే అహరోనులు మొదటి వారు వీళ్ళు. అంటే సమూయే అహరోను అహరోను క్రమము చొప్పున అని చూస్తాం మనం. అంటే ఒక యాజక క్రమానికి మూలం అహరోను, మోషే అతని సహోదరుడు, అంతేకాకుండా ఇశ్రాయేల్ని లీడ్ చేసినటువంటి వ్యక్తి. మరి సమూయేలుని ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు అంటే విషయం ఏంటంటే, మోషే, అహరోను, సమూయేలు ఈ ముగ్గురిని కలిపే ఏరియా ఎక్కడంటే, ఈ ముగ్గురు కూడా ఒక కుటుంబానికి చెందినవారు, ఒక ఫ్యామిలీ, ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వారు. నా పాయింట్ ఏంటంటే గమనించండి, మోషే అహరోనుల తగ్గింపు, వారు తమను తాము ఎంత శూన్యపరచుకుంటారో మనందరికీ తెలుసు. వారు సాత్వికులు. తర్వాత అనేకమైనటువంటి అన్ భారమును మోయగలిగి లీడర్షిప్ని అనగా నాయకత్వాన్ని కలిగినటువంటి వారు. విషయం ఏంటంటే వీరి తోటివాడు కోరహు, సేమ్ ఫ్యామిలీ, అనగా అమ్రాము మరియు ఇస్హారు అనే ఇద్దరు అన్నదమ్ముల పిల్లలు. కోరహు, మోషే, అహరోను ముగ్గురు కూడా ఒకే రకమైనటువంటి వయస్సు, ఒకే రకమైనటువంటి అనుభవం, ఒకే రకమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే కోరహు లోపల మాత్రమే ఓన్లీ ఒకే ఒక్క సమస్య, గర్వము, అతిశయం అంటాం. ఆ గర్వము, అతిశయము, చెడుతనము, దీనివల్ల కోరహు సంతానం అంతా కూడా కోరహు కలిగినటువంటి ఆ తిరుగుబాటు మనందరికీ బాగా తెలుసు కదా. ఆ కోరహు కోరహుతో పాటు తిరుగుబాటు చేసిన వారందరూ కూడా ఆ భూమి నెరవేర్చి ప్రాణములతోనే వారిని మింగివేసినట్టు చూస్తారు. అలాంటి కోరహు ఫ్యామిలీలో నుంచి, ఆ కోరహు యొక్క సంతానంలో నుండి ఈ సమూయేలు వచ్చాడు. అంటే హన్నా ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తుందంటే, ఏమని అడుగుతుందంటే తన వంశాన్ని యాడ్ చేస్తూ ఉంది. మనము ఈ వంశం గురించి లేకపోతే మన పూర్వీకుల గురించి ఎక్కువ ఆలోచించాం. కానీ హన్నా వంశావళిలో తన ప్లేస్ని చెక్ చేస్తూ ఉంది, తన ప్లేస్ని బట్టి మాట్లాడుతూ ఉంది. ఇది ఇంత డీప్గా ప్రార్థన చేసింది అంటానికి మనకి ఎవిడెన్స్ ఆ తర్వాత ప్రార్థన, అనగా కుమారుడు పుట్టి కుమారుణ్ణి కన్న తర్వాత తను చేసిన ప్రార్థన. ఆ ప్రార్థన చదివితే, ఆ ప్రార్థనలో మనం చూస్తే ఈ యొక్క లోతైన విషయాలన్నీ అర్థమవుతాయి. పాయింట్ ఏంటంటే, ఇదిగో నేను ఎవరికైతే భార్యగా ఉన్నానో ఆ ఎల్కానా ఎవరైతే ఉన్నారో ఆయన కుటుంబము కోరహు కుమారుల కుటుంబం, కోరహు వంశం ఇది. అంటే కోరహీయుల సంతతి, అనగా దేవుని మీద తిరుగుబాటు చేసి, దేవుని నాయకత్వం మీద తిరుగుబాటు చేసి భూమి నెరవిడిచి మింగే అంత పాప సంబంధమైనటువంటి కుటుంబంలోంచి నేను వచ్చాను. ఆ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వారికి నేను ఇప్పుడు భార్యగాను, లేకపోతే ఆ కుటుంబానికి అవసరమైనటువంటి వంశావళిని వృద్ధి చేసే బాధ్యత నా మీద ఉంది. ఇంకొక మాట ఏంటంటే, మీరు ఈ అధ్యాయం చదివితే, అనగా సమూయేలు గ్రంథం చదివితే, హన్నాకు దేవుడు సంతు లేకుండా చేశాడు అని చదువుతాం. అంటే దేవుడే హన్నాకి పిల్లల్ని ఇవ్వలేదట. అంటే కృంగి ఉండటానికి, తను దుఃఖాక్రాంతులై ఉండటానికి కారణం పిల్లలు లేకపోవడం. ఆ పిల్లలు లేకపోవడానికి కారణం దేవుడట. కారణం ఏంటంటే, ఈ హన్నా లాంటి నీతిమంతురాలు, హన్నా లాంటి భక్తి పరురాలు, అనగా దేవుని వాక్యం ఎరిగి దేవుని యొక్క సన్నిధిలో నిందారహితమైనటువంటి నిర్దోషమైన జీవితం జీవించేవారు ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన చేయాలంటే టోటల్ వంశావళిని రెక్టిఫై చేసే ప్రార్థన చేయాలి.
గమనించండి ఒకసారి. అంటే హన్నా ఏమడుగుతుందంటే, దినమెల్లా దుఃఖాక్రాంతురాలై ఉండి, లేకపోతే తను అంటే ఒక దుఃఖాన్ని బాధని ఏ స్థాయి వరకు అనగా ఊరికనే ఏడుస్తూ ఉండడం కాదు, లేకపోతే ఊరి ఊరికనే బాధపడుతూ ఉండడం కాదు, కానీ ఇది నా ఒక్కడి కోసం కాదు, నేను ఏ తరంలో ఉన్నాను, ఏ వంశావళిలో ఉన్నాను, దేవుని వాక్యానికి నాకున్న కనెక్షన్ ఏంటి, ఇవన్నీ మాట్లాడుతూ ఉంది. అంటే తను ఇవన్నీ లోపల పెట్టుకొని వాటన్నిటినీ మౌనంగా కుమరిస్తూ ఉంది. గమనించండి ఒకసారి. నా పాయింట్ ఏంటంటే, హన్నా ఒరిజినల్ ప్రేయర్ ఏమని ప్రార్థన చేస్తుందంటే, కోరహు అనబడుతున్న తిరుగుబాటుదారులు దేవుని నాయకత్వాన్ని అనగా ప్రధాన యాజకుడై ఉండి ప్రధాన యాజకుని స్థాయిలో జీవించాల్సిన లేవీయులు కహాతు వంశానికి సంబంధించిన కోరహు అనబడుతున్న ఈ సంతానంలో ఇదిగో మేము ఎవరం బ్రతికుండే అవకాశం కూడా లేదు, చావవలసిన వారం మా పూర్వీకులు చేసిన పాపాన్ని బట్టి. అలాంటి పాపంలో ఉన్నటువంటి మేము ఇప్పుడు నేను అనుభవించే దుఃఖము నాకు ఈ యొక్క వంశావళి మొత్తాన్ని రెక్టిఫై చేసే కుమారుడు కావాలి. ఆ కుమారుడిని నేను నీకు ఇస్తాను. అంటే ఎలాంటి కుమారుడు కావాలి అంటే నాకు కోరహు యొక్క వంశావళిని ఉద్ధరించేవాడు, కోరహు యొక్క సాక్ష్యం ఏదైతే ఉందో, కోరహు అనబడుతున్న తిరుగుబాటు ఏదైతే ఉందో దాన్ని మరపింపజేసేంత ఒక ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలు నాయకుడు ఒకరు కావాలి. అలాంటి వాడిని నేను తీసుకురావాలి. ఇంకొక విషయం ఏంటంటే, అన్నాకు సంతు లేకుండా చేయడం, సమూయేలు భూమి మీదకి రావడం, ఇదంతా కూడా దేవుడు ఆల్రెడీ ఉద్దేశించిన విషయాలు. అయితే పాయింట్ ఏంటంటే, ఏలీ ఏలీతో దేవుడు మాట్లాడుతూ, లేకపోతే ఆ యొక్క ప్రవక్త ద్వారా ఏలీకి ప్రవచించినటువంటి విషయం ఏంటంటే, నీ పితరులు అనగా అహరోను, నీ పితరులు అహరోను ఐగుప్తులో ఉండగా అని మాట్లాడతారు. అంటే ఐగుప్తులో ఉన్నప్పుడు అహరోను ఎలాగైతే అతడు రాకము అతడు ఐగుప్తు నుంచి బయటికి రాకముందే తన్ని ప్రధాన యాజకుని చేద్దామని, ఇశ్రాయేలు తీసుకొచ్చే అర్పణలో పాలు భాగం ఇద్దామని, లేకపోతే మంచి ఏమంటారు ఘనమైనటువంటి వస్త్రాలు ధరింపజేద్దామని నేను అప్పుడే ఆలోచించాను. కానీ ఇప్పుడు నాకు ఆలోచన ఇప్పుడు నాకు ఆలోచన పట్టి నేను పశ్చాత్తాపడుతున్నాను, లేకపోతే ఆలోచన నాకు నాకు ఇష్టం అనిపించట్లేదు, నాకు అది నా దృష్టికి అది మంచిగా అనిపించట్లేదు. అంటే ఏలీ తన కుమారుల విషయంలో ఎలాగైతే కాంప్రమైజ్డ్ ధోరణి వ్యవహరించాడో, తన కుమారుల వారి విషయంలో ఎలాగైతే కాంప్రమైజ్డ్ ధోరణి కలిగి ఉన్నాడో, దాన్ని ఖండిస్తూ గద్దిస్తూ ఒక ప్రవక్త ద్వారా ఈ యొక్క ఏలీకి చెప్పబడుతున్నటువంటి మాట. అంటే ఏలీని దండించేటప్పుడు ఏలీ యొక్క వంశావళి దాకా ఎలా తీసుకెళ్ళబడిందో, ఇప్పుడు హన్నా ప్రార్థన కూడా అంటే నా పితరులు మా పితరులు ఎవరి వంశావళే ఎవరి వంశాభివృద్ధికైతే నేను ఇవ్వబడ్డాను. గమనించండి ఒకసారి, ఒక స్త్రీ ఒక స్త్రీ ఒక కుటుంబంలోకి వివాహానికి ఇవ్వబడిందంటే ఆ కుటుంబ వంశావళికి కనెక్ట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో వివాహ వ్యవస్థ ఎంత ఎంత అంటే ఆడపిల్లకి లేకపోతే ఈ యొక్క ఒక కుమార్తెకి ఏమంటామంటే వంశాభివృద్ధిని కలుగజేయడం కోసం రిబ్కాను దీవించేటప్పుడు కావచ్చు, లేకపోతే ఈ విషయాలు ఏవి ఆలోచన కాదు కదా, అవగాహన కాదు కదా, కేవలం మన తరము నా వరకు నేనే, సో ఏమంటామంటే సెల్ఫిష్, స్వార్థపూరితమైనటువంటి నేను నేను అనే ఆ ధోరణి వరకు మాత్రమే అర్థమవ అర్థమవుతున్నట్టు మనం చూస్తాం. పాయింట్ ఏంటంటే హన్నా తన ప్రార్థనని కేవలం దేవుడా అని ప్రార్థన చేయట్లేదు. తన నొప్పిని బట్టి దుఃఖాక్రాంతురాలు ఆ మాటకి నేను ఆ దినమెల్లా కృంగి ఉన్నాను అంటే దాన్ని ఏ స్థాయికి తీసుకెళ్ళి మాట్లాడుతుందంటే తన పితరుల పాపం వల్ల దాన్ని రెక్టిఫై చేయడం నా తరంలో జరగాలి, నా వంశంలో జరగాలి, నా నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క దేవుడు మనకిచ్చిన భాగంలో జరగాలి, దేవుడు మనకి మనకిచ్చిన ఆయుష్ కాలంలో మనకు మనం ఉన్నటువంటి తరం వారికి సేవ చేసేలాగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో పితరులు ఎప్పుడో చేసినటువంటి పాపాన్ని కూడా అక్కడ పెట్టి మాట్లాడుతూ ఉంది. దానియేలు దానియేలు ఎలాగైతే ఇశ్రాయేలు పితరులు తమ పితరులైనటువంటి వారు, దానియేలు అనే ఒక నీతిమంతుడు ప్రతి విషయంలో నీతిమంతుడుగా వ్యవహరించినటువంటి దానియేలు, అలాంటి దానియేలు ఎలాగైతే దేవుని సన్నిధిలో నిందారహితంగా జీవిస్తూ తన పితరుల పాపాలు ఒప్పుకున్నాడు అని ఉంది. యాక్చువల్గా పితరుల పాపాలు ఒప్పుకోవడం అనే మాటకి వాళ్ళు చేసిన పాపాన్ని ఎలా ఒప్పుకున్నాడో ఒక్కసారి చదవండి, ఒకసారి మీకు అర్థమవుతుంది. మా పితరులు ప్రవక్తల మాటలు వినలేదు, ధర్మశాస్త్రాన్ని నువ్వు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని అనుసరించలేదు అని చెప్పేసి ప్రార్థన చేస్తుంటాడు దేవునికి. అందుకనే దానియేలుకు ఒక బిరుదు, ఒక మాట దేవుని పెట్టబడిన మాట ఏంటో తెలుసా? బహుప్రియుడట. నువ్వు నా బహుప్రియుడవు నువ్వు అంటాడు. ఎందుకు బహుప్రియుడు అంటే దానియేలు ప్రార్థన అలాంటిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సో దినమెల్లా కృంగి ఉండటానికి మన శ్రమకి కారణం కేవలం అదేదో మన ఈ తరం ఈ కొంచెం సేపటి కోసం రాలేదు, నువ్వు నేను చేసిన ఒక చిన్న పాపం కోసము లేకపోతే వాటి కోసం మాత్రమే రాలేదు, కానీ మనల్ని రెక్టిఫై చేయడం మాత్రమే కాదు, టోటల్ మన వంశావళిని లేకపోతే మన ఏమంటారు తరమంతటిని రెక్టిఫై చేయగలిగిన స్థాయి ఆత్మీయతను దేవునితో కనెక్ట్ చేయగలిగే ఆత్మీయతను మనలో కలిగించడం కోసం ఈ యొక్క పశ్చాత్తాప కీర్తనలు, ఈ ప్రాయశ్చిత్త కీర్తనలు మనకు సహాయం చేస్తున్నాయి. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మా పరమ తండ్రి, మా దేవా, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రం నాయన, మీకే వందనాలు. మీ సన్నిధిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో చదవబడిన లేఖన భాగము, ధ్యానించబడిన అంశాలన్నింటినీ బట్టి మీకు వందనాలు, స్తోత్రం నాయన. ఇదిగో ప్రార్థనా పరులందరికీ తల్లి అని చెప్పబడుతున్నటువంటి హన్నాను జ్ఞాపకం చేసుకోవడానికి కృపనిచ్చారు. దినమెల్లా నేను దుఃఖము చేత, నాకున్నటువంటి బాధ చేత, శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దుఃఖాక్రాంతుడనై సంచరిస్తున్నాను అనే మాటని ఇది నేను ఎలా అర్థం చేసుకోవాలో, దావీదు తన తరం వారికి ఎలా సేవ చేశాడు అనే మాట ఎలా చూడాలో మాకు అర్థమయ్యే విధంగా మాకు బోధపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం నాయన. ఈ ఉదయకాలము ఈ యొక్క వాక్యం వినడానికి ఇదిగో మీ బిడ్డలను ప్రేరేపించి వారి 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 పడకల నుండి, వారి నిద్రాణ స్థితి నుండి లేవనెత్తి ఇదిగో మెలకువను, నూతన దినమును వారికి అనుగ్రహించి వాక్యం వాక్యం వినాలి అనే ఆశ పుట్టించి ఉదయకాలపు సావాసంలోనికి యాడ్ చేసిన ప్రతి కుమారు, యాడ్ చేయబడినటువంటి వారందరిని బట్టి స్తోత్రం చెల్లిస్తున్న వారి వారిని మీ యొక్క సన్నిధిలో ఎత్తిపడుతున్నాం. దీవించండి, ఆశీర్వదించండి నాయన. మీకే వందనాలు. మనోనేత్రాలు వెలిగించి జ్ఞానము, ప్రత్యక్షత కలిగిన మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి. మీ యొక్క సన్నిధిని తోడుగా ఉంచి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మీకే వందనాలు. మీ కాపుదల, మీ భద్రత, మీ సన్నిధి మీ బిడ్డలకు తోడుగా ఉంచమని వేడుకుంటూ ఈ యొక్క దుఃఖ దుఃఖానికి, పశ్చాత్తాపానికి కారణమైనటువంటి ఈ యొక్క కీర్తనలను ఎందుకు ధ్యానించాలో, ఎందుకు వాటిని పెట్టి దేవుని సన్నిధిలో వేడుకోవాలో, మా సత్యము, మా నిజ స్థితిని ఎలా కుమ్మరించాలో మాకు ఇంకా నేర్పించండి. మాతో మాట్లాడమని వేడుకుంటూ ఘనత, మహిమ, ప్రభావం మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు గొప్ప నామమున ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి వారి స్థితిగతుల్లో తోడై ఉండుమని, జ్ఞానము, తెలివి, వివేచన, ఆరోగ్యము, శక్తి, బలము మీ బిడ్డలందరికీ అనుగ్రహించి సమాధానంతో నింపమని అడుగుతూ క్రీస్తు యేసు గొప్ప నామమున ఈ ప్రార్థన అడిగి బ్రతిమాలి వినయంతో వేడుకొంచున్నాను తండ్రి. Amen, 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 amen.